వెంకటేశ్వరస్వామి విష్ణు దశావతారాల్లో ఎందుకు లేరు? చాలామంది భక్తులకు వచ్చే సందేహం ఇది. తిరుమలలో కొలువైన వెంకటేశ్వరస్వామి ఎంతో మహిమగల దేవుడు. ఆయన విష్ణువేనని అందరికీ తెలుసు. అలాంటప్పుడు విష్ణువు తీసుకున్న దశావతారాల్లో వెంకటేశ్వరస్వామి పేరు ఎందుకు కనిపించదు? దీనికి స్పష్టమైన కారణముంది. ముందుగా అవతారమంటే ఏమిటి? అవతారమంటే దేవుడు ఒక ప్రత్యేక కాలంలో ఒక ప్రత్యేక సమస్యలు పరిష్కరించడానికి భూమిపైకి రావడం. భూమిపై ధర్మం నశించినప్పుడు, పాపం పెరిగినప్పుడు, భక్తులు బాధపడినప్పుడు దేవుడు అవతారం తీసుకుంటాడు. ఆ పని పూర్తయ్యాక అవతారం ముగుస్తుంది. విష్ణువు తీసుకున్న మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి ఈ అవతారాలన్నీ ఒక నిర్దిష్ట లక్ష్యంతో వచ్చాయి. ధర్మాన్ని కాపాడడం, దుష్టులను సంహరించడం, భక్తులను రక్షించడం వీటి ముఖ్య ఉద్దేశ్యం. కాని వెంకటేశ్వరస్వామి పరిస్థితి వేరుగా ఉంటుంది. వెంకటేశ్వరస్వామి కొత్త అవతారం కాదు. ఆయన స్వయంగా విష్ణువే. కలియుగంలో భక్తులను రక్షించడానికి విష్ణువు తీసుకున్న శాశ్వత స్వరూపమే వెంకటేశ్వరస్వామి. అందుకే ఆయనను స్వయం వ్యక్త స్వరూపం అంటారు. దశావతారాలన్నీ కాలపరిమితితో ఉంటాయి. కాని వెంకటేశ్వరస్వామి కలియుగం అంతా భక్తులకు దర్శనమిస్తూ ఉండే స్వరూపం. ఆయన ఎక్కడికీ వెళ్లలేదు, ఎప్పుడూ అంతరించలేదు. భక్తులు తిరుమలకు వెళ్లి దర్శనం చేసుకునేలా భూమిపైనే స్థిరంగా ఉన్నారు. పురాణాల ప్రకారం కలియుగంలో ప్రజలు పాపాలు చేయడం ఎక్కువగా ఉంటుంది. ధ్యానం, తపస్సు చేయడం కష్టమవుతుంది. అందుకే విష్ణువు భక్తులకు సులభంగా చేరువ కావడానికి వెంకటేశ్వరుడిగా తిరుమలలో నివసిస్తున్నాడు అని చెబుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే దశావతారాలు = యుగాల మార్పుకు సంబంధించినవి. వెంకటేశ్వరస్వామి = కలియుగంలో భక్తుల కరుణ కోసం ఉన్న స్వరూపం. అందుకే ఆయనను దశావతారాల్లో లెక్కించరు. ఇది ఆయన మహిమ తగ్గించడమేమీ కాదు. నిజానికి ఆయన మహిమ ఇంకా ఎక్కువ. ఎందుకంటే కలియుగంలో భక్తులు ఏ కష్టంలో ఉన్నా గోవిందా అని పిలిస్తే వెంటనే స్పందించే దేవుడు వెంకటేశ్వరస్వామి. సారాంశం: వెంకటేశ్వరస్వామి దశావతారాల్లో లేరు అంటే ఆయన విష్ణువు కాదని కాదు. ఆయన కొత్త అవతారం కాదు. ఆయన కలియుగానికి ప్రత్యేకమైన శాశ్వత విష్ణు స్వరూపం. అందుకే దశావతారాల జాబితాలో కాకుండా కలియుగ ప్రత్యక్ష దేవుడిగా వెంకటేశ్వరస్వామిని భక్తులు ఆరాధిస్తారు. నమస్కారం.